హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Honey sarees. నేను మీ జ్యోతి. ఈరోజు మీ ముందుకి మళ్ళీ కొత్త కలెక్షన్తో అయితే శారీస్ అనేవి తీసుకొచ్చానండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మస్మెల్లో ఫ్యాబ్రిక్లో మంచి కలర్ కాంబినేషన్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి. ఆ శారీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. శారీ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా చాలా బాగా ఇచ్చారండి. ఇవి మంచి క్యాట్లాగ్ పీసెస్ కూడా. చూడండి, మనకి మంచి రెడ్డిష్ మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మనకి పైన డిజైన్ కూడా చూసుకోండి, మనకి కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. శారీస్ అన్నీ ఎక్కువ ఫ్లవర్స్ ప్యాటర్న్లో కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్లో మనకు అక్కడక్కడ నెమలి అండ్ ఎలిఫెంట్ కొంచెం మనకి రంగోలీ డిజైన్ లాగా అయితే ఉంది. కొంచెం బాందిని ప్యాటర్న్ అని కూడా చెప్పొచ్చు, బట్ బాందినికి క్వైట్ అపోజిట్గా అయితే ఉంటుంది. దీనికి ఇందులో హైలైట్ ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసండి. బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. నేను శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూసుకోండి. బ్లౌజ్ చూడండి, మనకి అపోజిట్లో ఇచ్చాడు, కొంచెం సీక్వెన్స్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే వివింగ్ అనేది అర్థమైపోతుంది. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకి బ్లౌజ్ మీటర్ పన్నా ఉంటుందండి. మనకి బ్లౌజ్ తక్కువగా ఉంది అనేసి అయితే డాట్ పడద్దు. మనకి శారీ ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ విధంగా వచ్చేసింది శారీ మొత్తము. కొంచెం రెగ్యులర్గా డిజైన్ కాకుండా కొంచెం అపోజిట్ కాంబినేషన్ అనుకోవాలి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మస్మెల్లో ఫ్యాబ్రిక్ అండి. మనకి పళ్ళు పాట వచ్చేసి ఈ విధంగా టోటల్ బాందిని డిజైన్ వేర్ ప్యాటర్న్లో కనిపించేస్తుంది. శారీ పేరప్ చేస్తే మనకి నీట్ లుక్ వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ నాకు ఈ బ్లౌజ్ అనేది మ్యాచ్ అయిపోతుంది ఖచ్చితంగా. ఈ విధంగా పేరప్ చేస్తే లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈ విధంగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven hundred free shipping all over India. Postal ద్వారా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది చేస్తాను. చూడండి, మనకు పేరప్ చేస్తే ఎంత నీట్ లుక్ ఉంటుందో అంత నీట్ లుక్ ఉంటుంది. మనకి పళ్ళు పళ్ళు పాటు కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు. ఈ విధంగా వస్తుంది పళ్ళు పాటు.
ఎవరైనా సరే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. త్వరగా త్వరగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఈ శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి మనకి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ అనేది ఈ విధంగా ఉంటే నాకు మరిన్ని కలెక్షన్స్ అనేవి మేము ముందుకు తీసుకొస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకోండి, మంచి రామా గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఈ కలర్ కాంబినేషన్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. Seven hundred free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మస్మెల్లా ఫ్యాబ్రిక్, మస్మెల్లా విత్ జార్జెట్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అయితే చాలా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. Seven hundred free shipping. ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి రెగ్యులర్గా రన్నింగ్లో కనిపించే కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ వచ్చేసింది. బ్లూ కలర్, బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. శారీస్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఇది మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. Seven hundred free shipping, seven hundred free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి బ్లాక్ కలర్ వచ్చింది. బ్లాక్ కూడా కాదు, యాష్ కలర్లో ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. మనం పేరప్ చేస్తే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాం మనము. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Seven hundred free shipping. ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి యాష్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. మనకైతే ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి, చాలా డిఫరెంట్గా ఉంది. జరీ వివింగ్ కూడా చూసుకోండి, మనకి కింద బార్డర్ వివింగ్లో కూడా మనకి శారీలో కొంచెం డిజైనర్ వేర్ డిఫరెంట్గా ఇచ్చాడు. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా ఉందని చెప్పొచ్చు.
Seven hundred free shipping all over India. ఎక్కడికైనా సరే పోస్టల్ ద్వారా కొరియర్ అనేది చేస్తాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you, thank you for watching. Me support, me encouragement ఇలాగే ఉంటే నేను మరిన్ని కలెక్షన్స్ అనేవి మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you, thank you for watching.